రోటీస్లోకి, చపాతీస్లోకి అండ్ రైస్లోకి మంచి కాంబినేషన్ అని ఒక మంచి రెసిపీ చెప్తున్నాను. అదే పాలక్ పనీర్. దానికోసం ముందుగా పాలకూరని తీసుకుని సాల్ట్ అండ్ బేకింగ్ సోడా వేసుకొని బాగా కడగాలి. టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి ఒక ప్యాన్లో హాట్ వాటర్ మరిగించుకొని అందులోకి ఈ పాలకూరని యాడ్ చేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత దీన్ని ఒక ప్యాన్లోకి తీసేసుకొని చల్లారబెట్టి ఒక ఫైన్ పేస్ట్ని చేసుకోవాలన్నమాట. సో వేరే ప్యాన్లో మన పన్నీర్ క్యూబ్స్ని ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో బిర్యానీ ఆకు, లవంగం, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసి అందులోకి ginger garlic paste one spoon add చేసుకొని దాన్ని బాగా వేయించిన తర్వాత టొమాటోస్ అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని టొమాటోలు మగ్గించుకోవాలి. అందులోకి మనం తయారు చేసుకున్న ఈ పాలకూర పేస్ట్ని వేసుకొని ఒక ఒక two to three spoons of water వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి పసుపు, ధనియాల పొడి, కాశ్మీరీ లాల్ మిర్చ్ అండ్ గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఈ పనీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక బటర్ క్యూబ్, తర్వాత ఒక కసూరి మేతి ఒక కొంచెం చేసుకొని యాడ్ చేసుకోవాలి. అంతే, మీ పర్ఫెక్ట్ అయిన రెసిపీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోతుంది. తర్వాత లాస్ట్లో గార్నిష్ చేసుకునే ముందు మనం ఒక two to three tablespoon వరకు ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోండి, లేకపోతే మన ఇంట్లో ఉన్న మీగడైనా ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. రోటీస్లోకి, రైస్లోకి the perfect combination. చాలా ఈజీగా కూడా అయిపోతుంది అండ్ హెల్తీ కూడా. So keep watching my videos. Thanks for subscribing. Thank you so much.